మనం చేసుకోబోయేది చికెన్ పకోడీ అండి. మా డాడీ చేస్తున్నారు. ఎలా ఎలా చేస్తున్నారు చూద్దాం రండి.
దీంట్లో చిన్న స్పూన్ పెట్టమని. కారం రెండు స్పూన్లు,
కారం అండి రెండు స్పూన్లు వేసారు.
రెండు స్పూన్లు. పసుపు లైట్గా,
పసుపు తగినంత,
సాల్ట్ సాల్ట్
సాల్ట్ అండి తగినంత వేసుకోవాలి.
స్పూనున్నర,
శనగపిండి అండి ఒక
మూడు పేస్ట్
మూడు స్పూన్లు వేసారు, నాలుగు నాలుగు వేసారు.
మూడు పేస్టింగ్ స్పూన్లు,
కార్న్ పౌడర్ మూడు స్పూన్లు వేసారండి.
మూడు స్పూన్లు మసాలా,
చికెన్ మసాలా కొద్దిగా,
అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి మసాలా మొత్తం అందులోనే ఉందండి.
మూడు స్పూన్లు, కొత్తిమీర కరివేపాకు,
కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా ఉందండి అందులో.
Food colour
food colour
లైట్గా, ఆయిల్ ఒకటి,
ఆయిల్ ఒక స్పూన్ అండి ఆయిల్.
ఎగ్,
గుడ్డు అండి ఒకటి,
నిమ్మరసం ఒక బద్ద
నిమ్మరసం అండి. ఫుల్లా ఆపేసారా?
బద్ద
బద్దేశారు.
రైట్ అంతే. ఇప్పుడు మిక్సింగ్.
ఇలా బాగా కలుపుకోవాలండి.
శనగపిండి తక్కువ ఉంది, ఇంకో స్పూన్ వేస్తామని చెప్పి
శనగపిండి కొంచెం తక్కువైందంటండి, కొద్దిగా ఒక స్పూన్ వేసారు.
ఒక స్పూను Corn powder spoon
corn powder కూడా మళ్ళీ ఒక స్పూన్ వేసుకుంటున్నారండి.
అంతే. రైట్, అరగంట చెప్పు,
దీనికి ఇంకా రెస్ట్ ఇవ్వాలండి ఒక అరగంట సేపు.
ఒక అరగంట. రైట్ తీసి
అరగంట అనుకున్నాం కదండి, అరగంట కంటే కూడా ఎక్కువ గంటే అయ్యిందండి. అదిగోండి మా వారు
దూరం ఉంటుంది.
ఆయిల్ పెట్టి పకోడీలు అయితే వేస్తున్నారు. చికెన్ పకోడీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు ఇద్దరు కూడాను. వేగుతుందండి. మీలో ఎంతమందికి చికెన్ పకోడీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. Sai Devi natural home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే సెకండ్ బ్యాచ్ వేస్తున్నారండి. మెల్లగా వేసుకోవాలండి, నూనె బయటికి చెదిరే అవకాశం ఉంటుంది, అందుకని మెల్లగా వేసుకోండి. ఇక్కడ మా బాబు ఉన్నాడు కదండి, దొంగలా వచ్చి ఒకటి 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 తీసుకెళ్తా ఉన్నాడండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.